జిల్లాలో పరిశ్రమల స్థాపనకు ముందుకు వస్తే అన్ని విధాలా సహాయ సహకారాలు అందిస్తామని శ్రీకాకుళం జిల్లా కలెక్టర్ స్వప్నిల్ దినకర్ పుండ్కర్ హామీ ఇచ్చారు. జిల్లా ఏర్పడి 75 ఏళ్లు పూర్తయిన సందర్భంగా స్థానిక నాగావళి హోటల్లో నిర్వహించిన పారిశ్రామికవేత్తల సదస్సులో కలెక్టర్ మాట్లాడుతూ జిల్లాలో భూ సమస్య లేదని, పరిశ్రమల స్థాపనకు అవసరమైన దరఖాస్తులు సమర్పిస్తే ఏపీఐఐసీ ద్వారా భూముల కేటాయింపు చేస్తామన్నారు. ఈ సమావేశంలో సంయుక్త collector Ahmed Farman Khan, trainee collector Prithviraj, DROM Venkateswararao, DIC general manager GM Sridhar తదితరులు పాల్గొన్నారు.
అందరికీ శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ, అయితే ఇప్పుడే చెప్పారు మన జేసీ గారు పూర్తిగా జిల్లాలో ఉండే అవకాశాల కోసం, అలాగే ఇండస్ట్రియల్ జిఎం గారు కూడా చెప్పడం జరిగింది. అయితే మనకి 2047 స్వర్ణాంధ్ర 2047 అని మనం ఒక విజన్ పెట్టుకున్నాం. దాంట్లో భాగంగా బై 2047కి స్టేట్లో టాప్ 5లో ఈ జిల్లా ఉండాలనేది మెయిన్ తాలూకా మా థీమ్ అనమాట. దానికి సంబంధించి జిల్లాకు ఉండే ఆపర్చునిటీస్ ఏంటంటే ఇప్పుడే చెప్పడం జరిగింది. ల్యాండ్ చాలా ఎక్కువ ల్యాండ్ అవైలబిలిటీ ఉంది జిల్లాలో. అలాగే ఈజీగా మనకి దొరుకుతుంది. గవర్నమెంట్ నుండి అన్ని సబ్సిడీస్ కూడా ఇప్పుడు జిఎం ఇండస్ట్రీస్ చెప్పడం జరిగింది. దాంతో పాటుగా మనకి ఇన్ఫ్రాస్ట్రక్చర్ గతంలో లేని లోటు ఏంటంటే గతంలో మనకు పోర్ట్స్ కానీ ఎయిర్పోర్ట్స్ కానీ అలాంటి సౌకర్యం లేదు. ఓన్లీ మనకి కోల్కతా టు చెన్నై కారిడార్ తప్పితే మనకి ఇంకా వేరే దారి లేదు. సో ఇప్పుడు మనకి పోర్ట్ బై సెప్టెంబర్ కల్లా షిప్ లాంచ్ అయ్యే అవకాశాలు ఉన్నాయి. సో పోర్ట్ వచ్చినప్పుడు దానికి అనుబంధ సంబంధించి పరిశ్రమలు వచ్చే అవకాశాలు పెద్ద ఎత్తున పెట్టడానికి అవకాశం ఉంది. దాని నుండి ట్రాన్స్పోర్టేషన్ కోసం మళ్ళీ కారిడార్, కోస్టల్ కారిడార్ అని అది మూలపేట నుండి భోగాపురం వరకు సెపరేట్ మళ్ళీ 4-6 లేన్ కోస్టల్ కారిడార్ వేయడానికి ప్రపోజల్స్ అవి కూడా డిపిఆర్ ప్రిపరేషన్లో ఉంది. డిపిఆర్ టెండర్స్ ఫైనలైజ్ చేసి అయిపోయి ప్రిపరేషన్ నడుస్తుంది. సో అది కూడా త్వరలో గ్రౌండ్ అవుతుంది. దాంతో పాటుగా కార్గో టెర్మినల్ ఎయిర్పోర్ట్ కోసం పలాసలో అది కూడా ఆల్మోస్ట్ స్టడీస్ కంప్లీట్ అయ్యింది. దాన్ని కూడా త్వరలో అనౌన్స్ చేయబోతున్నారు. ల్యాండ్ అవన్నీ చూస్తున్న ఫీజిబిలిటీ అన్నీ ఓకే అయ్యాయి. మనల్ని ఇక్కడికి ఇన్వైట్ చేయడానికి కోసమే, ఇది ప్రమోట్ చేయడానికి కోసమే ఈరోజు ఈ ముఖ్య ఉద్దేశం. ఈ 3 డేస్ ఉత్సవాల్లో నేను ఇది ప్రయారిటీగా తీసుకు.